హాయ్ ఫ్రెండ్స్, అందరము హ్యాపీగా సంతోషంగా ఉండాలి అని అనుకుంటాం. మరి ఆ సంతోషానికి కారణమైనటువంటి వర్క్ మోడ్ని అయితే మనం ఎవరూ కూడా చేయటానికి సిద్ధపడము. మరి కొన్ని విషయాలు తెలుసుకుంటే చేయటానికి కొంత సుముఖంగా ఉంటాము. ఇక్కడ happy happy harmons అనేటువంటి ఒక 4 ఇవ్వటం కూడా జరిగింది. అవి ఏమి చేస్తే మన శరీరంలో విడుదలవుతాయి, అవి విడుదలైన వెంటనే మనకి హ్యాపీ మోడ్ ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ డోపమైన్, ఎండార్పిన్, ఆక్సిటోసిన్, సెరటోనిన్ అనేటువంటి 4 హార్మోన్లు కూడా మనకి ఫ్రెండ్లీ హార్మోన్లు అంటారు. ఇవి ఏ సమయంలో విడుదలవుతాయి, ఎలా చేస్తే విడుదలవుతాయి అనేటువంటి ఒక చూద్దాం. ఫస్ట్ అన్నిటికీ మించింది మనకి డోపమైన్ హార్మోను. దీన్ని రివార్డు రసాయనం అంటారు. మనల్ని మనం సంతోషపరచుకోవడం ద్వారా ప్రతిఫలం రూపంలో ఈ హార్మోన్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ హ్యాపీ హార్మోన్ కోసం ఏదైనా పని సమర్థవంతంగా ముగించాలి. ఇది ఫ్రెండ్స్. మరి డోపమైన్ రిలీజ్ అయితే మనకు ఒక గిఫ్ట్ ఇచ్చిన ఫీలింగ్ ఉంటుంది. అది మరి ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు రిలీజ్ అవుతుంది. మరి సంతోషంగా ఉండాలి, ఈ హార్మోన్ రిలీజ్ అవ్వాలంటే ఏం చేయాలంటే ఏదైనా పనిని సమర్థవంతంగా ముగించాలి. ఏదైనా self care activity, beauty treatment, వ్యాయామం, ఎక్సర్సైజ్ ఇటువంటివి చేయాలి. ఆహారాన్ని ఆస్వాదించాలి. చిన్న చిన్న విజయాలను సెలబ్రేట్ చేసుకోవాలి. అది ఫ్రెండ్స్, మనం ఏదైనా కూడా ఒక చిన్న విజయం సాధించిన, చిన్నపిల్లలైతే పరీక్షల్లో క్లాస్ ఫస్ట్ వచ్చిన, ఇట్లాంటి వాటికి చిన్న ఏదో ఒకటి ఒక చిన్న ట్రీట్ అనేటువంటి ఇంట్లో చేసుకోవాలి. రెండోది ఎండార్పిన్. ఇది నొప్పి నివారణి. ఈ హార్మోన్ ఉత్పత్తి కోసం గట్టిగా నవ్వాలి, ఎసెన్షియల్ ఆయిల్స్ వాడుకోవాలి, నవ్వు తెప్పించే కామెడీ షోలు చూడాలి, డార్క్ చాక్లెట్ తినాలి, వ్యాయామం చేయాలి. టోటల్గా అన్నిటికీ కూడా కామన్గా వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేటువంటి చేయాలన్నమాట. ఎండార్పిన్ రిలీజ్ అవ్వాలంటే కొన్ని సినిమాలలో కామెడీ సన్నివేశాలు కావచ్చు, జబర్దస్త్, ఇటువంటి డ్రామా జూనియర్స్, ఇట్లాంటివి కొన్ని ఖాళీ సమయాల్లో మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా చూస్తే ఈ ఎండార్ఫిన్ కూడా రిలీజ్ అవుతుంది. అంటే ఒక్కొక్కసారి మనసు బాగలేనప్పుడు హార్ట్ పెయిన్గా ఉంటుంది, బాడీ పెయిన్గా ఉంటుంది అని అంటుంటారు. ఈ ఎండార్ఫిన్గా రిలీజ్ అయితే ఆ పెయిన్ నివారించవచ్చు. దానికి నవ్వే ఔషధం. ఓకే ఫ్రెండ్స్, ఇక సెరటోనిన్, ఇది భావోద్వేగాలను అదుపులో ఉంచుతుంది. అన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటిది ఈ హార్మోన్ సమతూకంగా మన శరీరంలో ఉండాలి. ఎందుకంటే ఎమోషనల్ మెంటల్ బ్యాలెన్స్ దీనివల్లనే జరుగుతుంది. ఈ హార్మోన్ ఉత్పత్తి కోసం మెడిటేషన్ చేయాలి, పరిగెత్తాలి. పరిగెత్తడం అంటే ఎక్సర్సైజ్, వ్యాయామం అన్నమాట. ఎండ సోకనివ్వాలి, ప్రకృతిలో నడవాలి, ఈత కొట్టాలి, సైకిల్ తొక్కాలి. అంటే ఏదైనా కూడా చెమట చిందించే పనులు చేయాలి అన్నమాట. మెంటల్ బ్యాలెన్స్ అవ్వాలంటే మనసు బాగాలేకపోయినా, మరి శారీరకంగా మానసికంగా డల్గా ఉన్నా కూడా మనం ఈ చిన్న చిన్న పనులు చేయాలంటే ధ్యానం చేయటం కావచ్చు, ఎండలో నిలబడటం కావచ్చు, ప్రకృతిలో నడుస్తూ ఆ పూల సువాసనలు ఆస్వాదించడం ఇట్లాంటివి చేస్తే మనకు సెరటోనిన్ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఇక అన్నిటికీ హార్మోన్ల రారాజు ఆక్సిటోసిన్, దీన్ని లవ్ హార్మోన్ అంటారు అన్నమాట.
ప్రేమ అంటే ఒక దయ, జాలి ఇటువంటివన్నీ కూడా మనసుతో నిండి ఉంటే ఇది రిలీజ్ అవుతుంది. దీన్ని లవ్ హార్మోన్ అంటారు. మనసును ఉల్లాసపరిచే హార్మోన్ ఉత్పత్తి కోసం పెంపుడు కుక్కతో ఆడుకోవాలి, పిల్లలతో ఆడాలి, నచ్చిన వారితో చేతులు కలపాలి, కుటుంబ సభ్యులను హత్తుకోవాలి, అభినందించాలి. మనకి శంకర్దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిరంజీవి ఒక అక్కడ వాచ్ చేసేటువంటి ఒక కీపర్ని హత్తుకోవడం ద్వారా అతనిలో ఆనందం పెళ్ళుబుకుతుంది. మరి అటువంటి ఇవన్నీ కూడా ఏదైనా మనకు నచ్చిన అంటే చిన్నపిల్లలతో మాట్లాడినా, చిన్న జంతువులతో ఆడుకున్నా, నచ్చిన వారితో షేక్ హ్యాండ్ ఇచ్చిన, కుటుంబ సభ్యులతో హగ్ ఇచ్చుకున్న, ఇవన్నీ కూడా చేస్తే ఆక్సిటోసిన్ కూడా రిలీజ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టోటల్గా మనం చేస్తే అంటే నచ్చిన పనులు చేసినప్పుడు ఈ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి మనకు. అదేవిధంగా కొంత నడక, వ్యాయామం, ధ్యానం, కామన్గా ఇట్లాంటి ఏదైనా చిన్న విజయం సాధించినప్పుడు సెలబ్రేట్ చేసుకోవడం చేస్తే మనకి సంతోషం రెట్టింపు అవుతుంది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది అంటే ఫార్వర్డ్ చేయండి. ఖాళీగా ఉన్నప్పుడు వినటానికి ప్రయత్నం చేయండి. Okay friends, all the best. జై హింద్.